నిన్న అమరావతి సచివాలయం వెనక జరిగిన ఒక మీటింగ్లో pawan కళ్యాణ్ గారు సభలో మాట్లాడుతూ ఏం చెప్పారు? ఈ కూటమి ప్రభుత్వం ఇంకో పదిహేను సంవత్సరాలు ఇలాగే కొనసాగాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నా వరకు నేను కూటమితోనే ఉండాలి అని కోరుకుంటున్నానని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈ మాట చెప్పే ముందు మీరు ఒక్కసారి మీకు సపోర్టింగ్గా నిలబడిన జన సైనికుల గురించి కూడా కొంచెం ఆలోచిస్తే బాగుండదేమో. ఎందుకంటే ఒకటి రెండు కాదు, ఏకంగా పదిహేను సంవత్సరాలు పక్కోటి జెండా మోయాలంటే వాళ్ళకు కూడా కష్టంగా ఉంటుంది కదా, అదనమాట. ఇప్పుడు రేపు కాకపోతే ఎల్లుండు ఏదో ఒక రోజు మనం సీఎం అవుతాం అని ధీమా మీ కార్యకర్త ఉంటే ఆ జెండా మోయడానికి రెడీగా ఉంటాడు. లేదు పదిహేను సంవత్సరాలు వాళ్ళని సీఎం చేయడానికి నేను జెండా మోస్తాను అని చెప్పేసి నేను సపోర్ట్ చేస్తాను అంటే వాళ్ళు నీరు గారిపోతారు కదా. సో దృష్టి పెట్టాల్సింది ఆ జన సైనికుల మీద, ఒకసారి ఫోకస్ చేయండి.